కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు నేను అది సుబ్బారెడ్డిను ఈ భూమితో పెస్తాము మాకు వచ్చేస్తాను నీ ఇక్కడ రమ్మన్నాడు శ్రీకాకుళం నీకు అబ్బా సొమ్మనుకుంటున్నాడు బొమ్మని చెప్పాడు మన ఫ్యామిలీ సేవ ఎవరో వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు పార్టీ నేను చూడండి అంటే ఏమనుకుంటున్నాడు అక్కడ నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు మన అజమాషి చెంచవచ్చు అనుకుంటున్నాం అది నేను అవమానంగా భావిస్తాను ఇవన్నీ ఏమీ మీకు ఎలక్షన్లో అక్కర్లేదు అని అంటే పక్క పక్క అనుసరికి ఇప్పుడు సీన్ చెప్పాడు చూడండి కొందరికి ఎందుకు ఎందుకు ఇచ్చేస్తాడు అక్కడి నుంచి అసలు ఈ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తాను మేము ఒకసారి ఆలోచించండి ఇంకొక ఇంకొక ప్రాంతం నుంచి ఇక్కడికి ఎందుకు వస్తాను నివాసం ఉన్న వాళ్ళందరూ చూస్తే పది ఇళ్ళు ఇతర జిల్లాలో ఇతర ప్రాంతాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన్నారు ఎందుకు వచ్చిండ్రు అక్కడంటే ఆ వాతావరణం లేదనమాట మీరు ఇక్కడ ఆ వాతావరణం లేదు అక్కడికి వెళ్ళిపోతారు వాతావరణం లేకపోవడానికి ఏం పెద్ద ఇదే ముందు వదిలేస్తే అయిపోతుంది రౌడీలు అయిపోతుంది ఎవరో ఎల్లరు మన ఉన్నలే ఒకడినొకడు ఒకడినొక్కడు దోచుకోవడానికి ఒక రౌడీని ఆశిస్తారు ఆ రౌడీకి ఆడికంటే పెద్ద రౌడీ ఇంకొకటి ఎక్కడో ఉంటాడు ఆ పెద్ద రౌడికి ఇంకొక అసలు బాస్ ఇంకోటి ఉంటాడు ఈ సిస్టమ్ అలాగే ఈ రౌడీల చేతిలోకి వెళ్ళిపోతుంది ఎలా పాడైపోయినా అంటే మేత దగ్గర ఇవే అదే మిగతా విషయాలు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఈ పట్టణం ఉండడానికి ఇది కూడా